Hi friends, welcome to the my channel. మనము అఘోరాలు అంటే మనం సినిమాల్లోనే చూస్తూ ఉంటాము. నార్త్ ఇండియాలో ప్రయాణం చేసిన వాళ్ళు కాశీ అలాగే ప్రయాగ వంటి తీర్థయాత్రలు చేసేటువంటి వాళ్ళు ప్రత్యక్షంగా వీరిని చూసే అవకాశం అయితే ఉంటుంది. అయితే మన దక్షిణాదిన మాత్రము ఇలాంటి వారు కనిపించరు. అయితే మనమంతా కూడా సినిమాల్లో చూసినప్పుడు, ఏదైనా కథల్లో చదివినప్పుడు అలాంటి జీవితాలు కూడా గడిపే వాళ్ళు ఉంటారా? నిజంగానే అలాంటి మనుషులు ఉంటారు. ఉత్తర భారతదేశంలో అఘోరాలు ఎక్కువగా కనబడుతూ ఉంటారు. కాశీ, వారణాసి, హిమాచల్ ప్రదేశ్ వంటి ప్రాంతాలలో అఘోరాలు ఎక్కువగా కనబడుతూ ఉంటారు. అఘోరాల జీవన శైలి చాలా విభిన్నంగా ఉంటుంది. దిగంబరులు శ్మశానంలో బూడిదను పూసుకొని ఉంటారు. జుట్టంతా కూడా జడలు కట్టి మట్టితో కొట్టుకుపోయి ఉంటుంది. అలాగే ఒంటి నిండా కూడా గాయాలతో ఉంటారు. అఘోరాలు కొందరు వారి యొక్క శరీరంలో ఎముకలు లేవా అన్నట్లుగా ఎలాగంటే అలాగా శరీరాన్ని వంచుతూ ఉంటారు. కొన్ని సందర్భాలలో మాత్రమే అఘోరాలు లంగోటిని ధరిస్తారు. అయితే వారంతా కూడా పూర్తి కాలం పాటు నగ్నంగానే ఉంటారు. ఇప్పటి వరకు సినిమాలలో కూడా పురుష అఘోరాల గురించి మాత్రమే మనం చూసి ఉంటాము, చూశాము కూడా. కానీ ఉత్తర భారతదేశంలో మహిళా అఘోరాలు కూడా ఉంటారు. పురుష అఘోరాల మాదిరిగానే స్త్రీలు కూడా శ్మశానంలో నిద్రించి దాంతో పాటుగా శవాలను భక్షిస్తూ ఉంటారు. మహిళలు అఘోరాలుగా మారడము అంత సులువైనదైతే కాదు. అంటే ఆరేండ్ల పాటు కటిక బ్రహ్మచర్యము, అంటే పురుష వాసన తగలకుండా శృంగారం వంటి వ్యామోహాలకు దూరంగా ఉండాలి. అలా ఆరు సంవత్సరాల పాటు దూరంగా ఉన్నవారు జీవితాంతం కూడా బ్రహ్మచర్యాన్ని పాటించగలరు అని సన్యాసి ఆచార్య మహామండలేశ్వర వారు నిర్ణయించి వారికి సన్యాసం ఇస్తారు. అయితే ఇక ఇలా మారేందుకు తమకు తాముగా పిండ ప్రదానం చేసుకోవాలి. తమ రక్త సంబంధికులను వదిలేయాలి. సన్యాసిగా మారిన రోజు కొత్తగా పుట్టినట్లుగా భావించాలి. నాగసాధ్విగా మారిన తరువాత మహిళలు తమ యొక్క అలవాట్లను పూర్తిగా మార్చుకోవాలి. పురుషులతో సమానంగా మహిళలు కూడా శివ పూజలో పాల్గొనవలసి ఉంటుంది. ప్రతిరోజు ఉదయం బ్రహ్మముహూర్తంలోనే నిద్రను లేచి నిత్య కర్మ చేసిన తరువాత శివారాధన చేయవలసి ఉంటుంది. ఇలా మధ్యాహ్నం వరకు కూడా గడిపి మధ్యాహ్న సమయంలో భోజనాన్ని చేస్తారు. తర్వాత మళ్ళీ ఈశ్వర నామ జపన చేస్తూ భజనలు చేస్తూ దైవ పూజలు నిర్వహిస్తారు. సాయంత్ర సమయంలో దత్తాత్రేయ పూజలో అంతా కూడా పాల్గొంటారు. మహిళా నాగసాధువులు దత్తాత్రేయ తల్లి అయిన సతీ అనసూయాదేవిని ఎక్కువగా పూజిస్తూ ఉంటారు. అయితే పూజల సమయంలో ఎలాంటి కోరికలను కూడా వీళ్ళు కోరుకోరు. ఎందుకంటే వారు సర్వసంగ పరిత్యాగి కదా. కేవలం ఈ జన్మకు మోక్షం కలిగించాలి అని దైవాన్ని ఆ అఘోరాలు వేడుకుంటారు. మహిళా అఘోరీలు చనిపోయిన సమయాలలో వారి యొక్క మృతదేహాలను కుటుంబీకులకు అప్పజేస్తారు.
సాధ్విగా మారే సమయంలోనే వారికి పిండ ప్రదానం పెట్టుకోవడంతో పాటు దినకర్మలు కూడా చేస్తారు. కనుక ఎలాంటి కార్యక్రమాలు కూడా చేయకుండా శవాన్ని నదిలో లేదంటే ఏదైనా చెరువులో పడేస్తారు. ఇక ఈ విషయాలన్నీ కూడా ఎంతవరకు నిజము అన్నది ఎవ్వరు కూడా ప్రూఫ్స్తో బయట పెట్టింది లేదు. కానీ కొందరు అఘోరాలు చనిపోయిన శవాలను తింటారు అని, శ్మశానంలో ఉండే అఘోరాలు చనిపోతే శ్మశానం బయట నదిలో పడేస్తారట. పురుష అఘోరాల మాదిరిగా దిగంబరంగా కాకుండా మహిళా అఘోరీలు కాషాయ వస్త్రాలను ధరిస్తారు. స్నానం ఆచరిస్తూ ఉన్న సమయంలో కూడా మహిళా అఘోరీలు వస్త్రాన్ని అలాగే ఉంచుకుంటారు. విదేశాలకు చెందినటువంటి మహిళలు కూడా నాగసాధువులుగా మారేందుకు కాశీ, వారణాసి వంటి నగరాలకు వస్తూ ఉంటారు. ఓకే ఓకే మరి ఇది మహిళా అఘోరీలకు సంబంధించినటువంటి విషయాలు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
Sri Chaitanya Jaya Nityananda.